హలో అండి, నా పేరు లక్ష్మి. నవల పేరు ప్రేమ మందిరం. రచన మీరా లక్ష్మీ గారు. ప్రేమ మందిరం 21వ భాగం. సరస్వతి మంచం మీద పడుకుంది. విజయ కాస్త దూరంలో కుర్చీలో కూర్చొని ఆ వారం పత్రిక తిరిగేస్తుంది. ప్రకాశం భోజనం చేసి ఆఫీస్కి వెళ్ళి చాలాసేపు అయింది. విజయ, వెళ్ళి భోజనం చెయ్యి, 12 దాటినట్టుంది అంది. ఏం నువ్వు తినవా? 12ంటికి తింటానన్నావుగా, టెంపరేచర్ లేదుగా అంది విజయ. ఈ పూటకి చేయను, నోరంతా చేదు విషం. నువ్వు భోజనం చేసి నేను వచ్చి కూర్చోనా? కాసేపు అయినాక చేస్తాలే, ఆకలి లేదు. నీ మొహం, ఆకలి లేకపోవటం ఏమిటి? రాత్రి ఇలాగే మజ్జిగన్నం తిని లేచావు. ఏమిటో తెగ ఆలోచిస్తున్నావు. నాతో చెప్పకూడదా విజయ? వచ్చినప్పటి నుండి ఒకటే దిగులుగా కనబడుతున్నావు. సత్యయ్యలాగో నేను అలాగే. ఎవరైనా ఏదైనా అన్నారా? అమ్మ ఏదైనా అందా? ఏమడిగినా చెప్పవు, నీలో నువ్వే బాధపడతావు. విజయ పుస్తకం ముఖానికి చాటు చేసుకుంది. రెండు కన్నీటి బొట్లు ఒళ్ళో పడి ఇంకిపోయాయి. తర్వాత నెమ్మదిగా అంది, నన్ను ఎవరూ ఏమీ అనలేదు. అసలు ఎప్పటికైనా ఉద్యోగం అనేది దొరుకుతుందా అన్న దిగులు పట్టుకుంది. మొన్న బావగారు చెప్పగానే ఆ ఇంట్లో చేరిపోవాల్సింది. దానికోసం ఇంత దిగులెందుకు? చదువుకున్న దానివి, నీకు ఉద్యోగం దొరకదా? ఒక 2 రోజులు ముందు వస్తే అలాగే చేరేదానివి. పోనీలే, దేనికైనా టైం రావాలి. మనం తొందరపడితే అవుతాయా? నీకు కాఫీ పెట్టనా? మాట మారుస్తూ అంది విజయ. ఇప్పుడొద్దులే, ముందు నువ్వు భోజనం చెయ్యి, నేను వచ్చి సాయం కూర్చుంటాను అంది సరస్వతి లేవబోతూ. నాకేం భయమా, ఇప్పుడు చేయను. అసలు ఆకలి లేదు, కాసేపున్నాక నేనే వెళ్ళి తింటాలే అంది. సరస్వతికి 2 రోజుల నుండి జ్వరం. ఈరోజు నార్మల్కి వచ్చింది. సరస్వతి తన పుస్తకం తీసుకుని సినిమా వార్తలు చదువుతోంది. విజయ పత్రిక పేజీలు తిప్పుతుందే గాని ఏమీ చదవబుద్ధి కావటం లేదు. తలుపు కొట్టిన శబ్దమైంది. ఎవరా అన్నట్టు సరస్వతి తల తిప్పి చూసింది. విజయ పక్కింటి కామాక్షే అయి ఉంటుంది. ఇంకా ఆవిడ సొద వినలేక చావాలి అని మనసులో విసుక్కుంటూ తలుపు తెరిచింది. తలుపు తెరిచిన విజయకి గుమ్మం పొడుగు రవీంద్ర నిలబడి కనిపించాడు. విజయ అదిరిపడింది. తను ఇక్కడున్నట్లు అతనికెలా తెలిసింది? తల్లి పంపిందా? అతన్ని చూస్తూనే గిరుక్కున వెనక్కి తిరిగి గబగబా లోపలికి వెళ్ళిపోయింది. విజయ గబగబా వెళ్ళిపోవటం చూసి ఎవరు అంటూ మంచం మీద లేచి కూర్చుంది. విజయని ఇక్కడ చూసి విజయంత ఆశ్చర్యపోలేదు రవీంద్ర. సుందరమ్మ ఫలానా చోట అని చెప్పి అమ్మాయి పేరు సరస్వతి అన్నప్పుడే కొంత అనుమానం వచ్చింది. అతను లోపలికి వచ్చాడు. మీరా అంటూ మంచం దిగుతూ కూర్చోండి అంది సరస్వతి. రవీంద్ర కూర్చోలేదు. మీరు అలా ఉన్నారేం అని అడిగాడు. నిన్న మొన్న కొద్దిగా జ్వరం తగిలింది, కూర్చోండి అంది మళ్ళీ. తను కూర్చోకపోతే ఆవిడ కూర్చోదని రవీంద్ర కుర్చీలో కూర్చున్నాడు.
వీళ్ల మాటలు వంటగదిలో ఉన్న విజయకి వినపడుతున్నాయి. విజయ తెల్లబోయింది. ఇతను తల్లి పంపగా రాలేదు, వీళ్ళు ఒకళ్ళకొకళ్ళు తెలుసన్నమాట అనుకుంది. అతన్ని చూడగానే ప్రారంభమైన వణుకు విజయలో ఇంకా తగ్గలేదు. ఛ, ఏమిటి వణుకు? తనేం తప్పు చేసిందని? మధ్య అతను బాగానే ఉన్నాడు. భోజనం చేదురుగాని లేవండి సరస్వతి అంటుంది. ఇప్పుడే టిఫిన్ తిని వచ్చాను అతను అంటున్నాడు. ఈ వేళప్పుడు వస్తూ టిఫిన్ చేసి ఎలా వచ్చారు? ఎప్పుడూ ఏదో సాకు చెప్తారు సరస్వతి నిష్ఠూరంగా అంటుంది. అతను చెప్పే జవాబు కోసం ఊపిరి బిగబట్టి ఎదురు చూసింది విజయ. తల్లి ఏదైనా కంగారు పడితే ఆవిడ చెప్పగా వచ్చాడా? మామూలుగానే వచ్చాడా? అతను ఏదో నెమ్మదిగా అన్నాడు. అది విజయకి వినపడలేదు. సరస్వతి లోపలికి వచ్చింది. గోడకి అతుక్కుపోయినట్టుగా నిలబడ్డ విజయని చూసి, అదేం అలా నిలబడ్డావు అని అతను మా మరిది అంది. విజయకి కళ్ళు తిరిగినంత పనైంది. ఏమిటి విజయ అంటూ దగ్గరగా వచ్చింది. విజయ అదలో అయినట్టు కనిపించటంతో, అంటే మీరు ఏమిటి విజయ, మా మరిది ఒక్కరే వస్తుంటారని చెప్పాను కదా. అవును, నువ్వేమిటి అలా ఉన్నావు అంది. ఏం లేదు, మేము వాళ్ళింట్లోనే పనిచేసేది అంది మెల్లగా తల వంచుకుని. సరస్వతి కొద్ది క్షణాలు తెల్లబోయినట్టు అలాగే నిలబడిపోయింది. తర్వాత స్టవ్ అంటిద్దామని అగ్గిపెట్టె తీస్తుంటే, నేను అంటిస్తానక్క, ఇలా అయ్యి కాఫీ పెట్టనా అంది విజయ. పెట్టు, భోజనం చేయమంటే చేయనన్నారు అంది. విజయ స్టవ్ వెలిగించి నీళ్లు పడేసింది. సరస్వతి బిస్కెట్లు తీసి ప్లేట్లో సర్దింది. ఏం చేయాలో చెప్పు, నేను చేస్తాను, నువ్వు కూర్చో అంది విజయ. విజయ కాఫీ 2 కప్పుల్లో పోసింది. అదేం నీకేది అంది సరస్వతి. నేను భోజనం చేస్తాను. ఆ ఇప్పుడే చేస్తావా, నువ్వు తీసుకో అంటూ విజయకి మరో కప్పులో తన కప్పులోంచి సగం పోసింది. రవీంద్ర బిస్కెట్లు తీసుకోలేదు, కాఫీ మటుకు తీసుకున్నాడు. కాసేపు పుస్తకం చూస్తూ కూర్చున్నాడు. తర్వాత లేచి నిలబడ్డాడు. రవీంద్ర కొద్ది క్షణాలు తటపటాయిస్తున్నట్టుగా ఆగాడు. తర్వాత అన్నాడు, ఆవిడేది అని. మొదట ఎవరా అన్నట్టు తెల్లబోయింది. తర్వాత విజయ అంది సరస్వతి. ఆ వాళ్ళమ్మకి జ్వరం అన్నాడు. జ్వరమా, ఎప్పటినుంచి కంగారుగా అడిగింది సరస్వతి. ఆ పక్క గదిలోనే ఉన్న విజయకి తల్లికి జ్వరం అనేసరికి కంగారేసింది. ఇంకా ఏం చెప్తాడోనని అలాగే నిలబడింది. రాత్రి నుంచి అనుకుంటా, ఈ పూట డాక్టర్ వచ్చి ఇంజెక్షన్ ఇచ్చాడు అని క్షణం ఆగి మళ్ళీ అన్నాడు. ఆవిడ వస్తుందేమో అడగండి, తల్లికి చెప్పలేదట ఉంటానని, ఆవిడ కంగారు పడుతుంది. చెప్పలేదా మనసులో అనుకోబోయి పైకి అనేసింది సరస్వతి. చెప్తే ఆవిడ ఎందుకు కంగారు పడుతుంది? అంత మాత్రం చెప్పి రావాలని తెలియదు. ఆవిడ ఒకటే ఏడుస్తుంది కూతురు ఏమైందోనని. విసుగ్గా అంటున్న అతని స్వరంలో కోపం కూడా తొంగి చూసింది. అరేరే అంది నొచ్చుకున్నట్టుగా. సరస్వతి లోపలి గదిలోకి వచ్చింది. విజయ పమట కొంగు మెలిపెడుతూ నుంచుంది. విజయ, అమ్మగారికి జ్వరం అట, వెళ్ళు, చెప్పకుండా వచ్చావట.
నాకు జ్వరమని ఆగిపోయావు. చెప్పి వచ్చానంటే సరే అనుకున్నాను అంది. తర్వాత వెళతాలే అంది మెల్లగా. సరస్వతి ఏదో అనబోయింది. వెనక గుమ్మం వరకు వచ్చిన రవీంద్ర అన్నాడు, ఇప్పుడేమిటి ఆలస్యం? ఆవిడ 2 రోజుల నుంచి కంగారు పడుతుంది. చిన్నపిల్లలకి తెలుస్తుంది, చెప్పి వెళదామని గట్టిగానే అన్నాడు. సరస్వతికి ఏమిటో అర్థం కాకుండా పోయింది. విజయ భోజనం చేయలేదు. ఏకంగా ఇద్దరూ భోజనం చేసి వెళ్ళండి అంది. నేనిప్పుడు చేయలేనండి, తనని చేయమనండి, కూర్చుంటాను అన్నాడు వెనక్కి తిరుగుతూ. విజయ ఎంతో ప్రయత్నం మీద ఏడుపు ఆపుకుంది. విజయ, నువ్వు చేసే రా, నే పెడతాను అంది. విజయ సరస్వతి చేయి పట్టుకుంది. అతన్ని వెళ్ళమను, నేను తర్వాత వెళతాను అంది. ముందు అన్నం తిను అంది. అతన్ని ఎలా వెళ్ళమనాలో సరస్వతికి అర్థం కాలేదు. వీళ్ళిద్దరినీ చూస్తుంటే వీళ్ళేదో మాట మాట అనుకున్నట్టుగా అనిపించింది. ఇప్పుడు తినలేను, తర్వాత తింటాలే అంది తల వంచుకుని. పోనీ అక్కడ కూర్చుందాన్రా అంది. తల అడ్డంగా తిప్పింది. నువ్వెళ్ళు. చేసేది లేక సరస్వతి ముందు గదిలోకి వచ్చి కూర్చుంది. కిటికీ దగ్గర నిలబడ్డ రవీంద్ర ఇటు తిరుగుతూ ఆవిడ భోజనం చేస్తుందా అని అడిగాడు. పక్క గదిలో వాళ్ళ మాటలు అతనికి వినపడుతూనే ఉన్నాయి. కాసేపున్నాక చేస్తుందిట చెప్పలేక చెప్పింది. సరే నే వెళుతున్నా అని అతను వెళ్ళిపోయాడు. సరస్వతి తలుపు గడియబెట్టి లోపలికి వచ్చింది. విజయ ఇందాకున్న చోటే నిలబడి ఉంది. విజయ, అతను వెళ్ళిపోయాడు అంది. విజయ తేలిగ్గా ఊపిరి పీల్చుకుంది. ఇంత తేలిగ్గా వెళతారని విజయ అనుకోలేదు. సరస్వతి బలవంతం మీద అన్నం తిన్నాననిపించి లేచింది విజయ. ఇద్దరూ వచ్చి ముందు గదిలో కూర్చున్నారు. కాసేపు ఇద్దరూ మౌనంగానే ఉండిపోయారు. ఒక్క మాట అక్క, బావగారితో మొన్న ఒక్క క్షణం కూడా ఇక ఆ ఇంట్లో ఉండనని అన్నాను. అది మీ ఇల్లని నాకు తెలియదు. ఆయన ఇప్పుడు వాళ్ళు తన వాళ్లే. నేను వాళ్ళ గురించే అన్నానని తెలిసి ఏమనుకుంటారో, నన్ను క్షమించమను సిగ్గుగా బాధగా అంది విజయ. బాగుంది, నువ్వు వాళ్ళని అన్నదేముంది? చదువుకొని వంట చేయటమంటే ఎవరికి బాధ కాదు. ఇంత చదువు చదివి అలా ఉన్నావంటే మేమే బాధపడుతున్నాం ధైర్యం చెప్తూ అంది సరస్వతి. వంట చేయటం నామోషి అని నేను అనటం లేదు కానీ నాలాంటి వాళ్ళకి అది సరిపడదు. అలాంటి చోట ఉన్నప్పుడు ఒక మాట వచ్చినా పడే సహనం ఉండాలి. అది నాకు లేదని ఒప్పుకుంటాను. అసలు నువ్వేమన్నావని ఆయన అనుకోవడానికి అలా ఏం బాధపడకు అంది సరస్వతి. అటైతే నేను వెళ్తాను, ఇల్లు అలాగే ఉండని, అమ్మకి జ్వరం తగ్గగానే వచ్చేస్తాం అంది. అమ్మకి నింపాదిగా చెప్పు విజయ, అమ్మని తీసుకొచ్చాక ఆవిడ నమ్మేటట్లు మీరే చెప్పాలి అంది విజయ. అలాగే, దానిదేముంది, మాకు మరీ సంతోషం, కాస్త దగ్గరగా ఉంటారు. విజయ అక్కడ నుంచి సరస్వతి వాళ్ళింటికి రాగానే అది వరకు ప్రకాశం చెప్పిన చోట తాను చేరటానికి ఇష్టమేనని, తల్లితో మాత్రం చెప్పవద్దని 3 నెలలు ట్రైనింగ్ అని చెప్పమంది. ఈలోగా మరొకటి చూసుకోవడము ఏదో ఒకటి చేయవచ్చనుకుంది. వెంటనే ఆ ఇంట్లోంచి బయటపడాలి. అందుకే ఒప్పుకుంది. ప్రకాశం వెళ్ళి కనుక్కోగా అక్కడ 2 రోజుల క్రితమే ఎవరో చేరినట్లు తెలిసింది. అయ్యో, ఒక 2 రోజులు ముందుగా వస్తే ఎంత బాగుండేది విజయ అంది సరస్వతి విజయ బాధ చూడలేక. దేనికైనా అదృష్టం ఉండద్దా అంది విజయ బొంగురుపోయిన గొంతుతో. విజయ్కి చాలా దుఃఖమేసింది. ఉద్యోగం దొరకని దొరక్కపోని ఆ ఇంట్లోంచి యువతలికి వచ్చేయాలి అనుకుంది. అందుకే సరస్వతికి ప్రకాశానికి చెప్పింది తనకు ఇల్లు చూడమని. తల్లికి ఉద్యోగం దొరికిందని చెప్పి యువతలికి తీసుకొచ్చేయడం, అక్కడి నుండి వచ్చాక ఇంక వెళ్ళదు, ఇల్లు ఒకటి ఉంటుంది కనుక తను అక్కడికి రానని మొండికేస్తే వింటుంది. విజయ వచ్చేసరికి సుందరమ్మ కళ్ళు మూసుకుని పడుకుంది. లేపనా వద్దా అనుకుంటూ నెమ్మదిగా మంచం మీద కూర్చుంది. ఆ చిన్న కదలికకే సుందరమ్మ కళ్ళు తెరిచింది. ఎలా ఉందమ్మా? తల్లి నుదురు తాకి చూస్తూ అడిగింది. విజ్జి, నువ్వు వచ్చావా? విజయ్ రెండు చేతులు తన చేతుల్లోకి తీసుకొని ఏడ్చేసింది. చెప్పకుండా ఉండిపోతే నేను ఏమైపోతాననుకున్నావు విజ్జి అంది. విజయ్కి దుఃఖం ఆగలేదు. 3 రోజులుగా ఎంతో ప్రయత్నం మీద ఆపుకున్న ఆవేదన ఒక్కసారిగా వెల్లువలా పొంగింది. నా తల్లిగా ఊరుకో. రవిబాబు నువ్వు అక్కడ ఉన్నావని వచ్చి చెప్పే వరకు నా ఒంట్లో ప్రాణాలు లేవనుకో. నాతో చెప్పకుండా ఎప్పుడూ ఎక్కడా ఆగద్దు. భయంతో నేను పిచ్చిదాన్నైపోతాను తల నిమురుతూ అంది. వెళ్ళనమ్మా, ఎప్పుడూ నిన్ను బాధ పెట్టను వెక్కిళ్ల మధ్య అంది. రఘు, రవీంద్ర మినహాయించి అందరూ భోజనాలకి వచ్చేశారు. విజయ వడ్డన చేస్తుంది. చంద్రం మంచినీళ్లు నెయ్యి వేయటం లాంటివి చేస్తున్నాడు. దుర్గారాణి విజయని చూసి చూడనట్టుగా గమనిస్తూనే ఉంది. ఏం ఎరగనట్టు ఇద్దరికిద్దరు ఎలా ప్రవర్తిస్తున్నారు? అతనంటే మగవాడు, అందులో అతనిది మొదటి నుండి నదురు బెదురులేని తత్వం. విజయ ఆడపిల్ల, అందులో వెనక ఎలా ఉండేవారో కానీ ప్రస్తుతం పరిస్థితి దిగజారిపోయింది. విజయ్ చాలా ధైర్యం గల పిల్ల అనుకుంది. రాత్రి 10 గంటలు అవుతుంది. అప్పుడు వచ్చాడు రవీంద్ర. ఇంకా రఘు రాలేదు. అతనికి ఇప్పుడు నిశ్చింతగా ఉంది. పిల్లలిద్దరూ విజయ దగ్గర, చంద్రం దగ్గర అలవాటైపోయారు. ఎప్పుడో అప్పుడు వచ్చి తింటారు. అది వరకులా డబ్బే ప్రధానమని కానీ క్లబ్బే లోకమని కానీ ఇప్పుడు అతను అనుకోవటం లేదు. శ్రీహరి అందరితో చాలా ముభావంగా ఉంటున్నాడు. రాణి పెళ్లి విషయం భార్యాభర్తలిద్దరూ రావుగారి దగ్గర 1-2 సార్లు కదిపారు. వాడు ఎందుకు కాదంటాడు, రాణి కూడా చదువుకుంటుందిగా అన్నారు ఆయన. రవి తనకి ఇష్టం లేదని చెప్పాడు. అస్తమానం అడిగితే ఉన్న భయం కాస్త పోతుందని ఆయన భయం. కొన్ని రోజులయ్యాక మళ్ళీ నెమ్మదిగా నచ్చపోవచ్చని అనుకున్నాడు. రవీంద్ర ఒక్కడు భోజనానికి వచ్చే వరకు విజయకు కొద్దిగా కాళ్ళు వణికాయి. ఇతను కూడా వాళ్ళతో వచ్చేస్తే బాగుండేది అనుకుంది. అన్నీ వడ్డించి టేబుల్ మీద కాస్త ఎడంగా చిన్న చిన్న గిన్నెల్లో అన్నీ కొంచెం కొంచెంగా సర్దిపెట్టి చంద్రాన్ని ఏం కావాలో చూడమని చెప్పి తను పక్కకు తప్పుకుంది. రవి వచ్చి కూర్చున్నాడు. అతను కూర కలుపుతుంటే చంద్రం నెయ్యి వేశాడు. కిట్టు లేచి ఏడుస్తూ ఏడుస్తూ యువతలకి వచ్చాడు. చంద్రం, వాడిని తీసుకెళ్లి పడుకోబెట్టు అన్నాడు రవీంద్ర. కిట్టు చేత మంచినీళ్లు తాగించి గదిలోకి తీసుకెళ్లాడు రవీంద్ర. విజయ వడ్డనికి రాక తప్పలేదు. విజయ అన్నం వేయబోయింది. వద్దు, నేను వేసుకుంటాను వెళ్ళు అన్నాడు. అలా అనటంలో ఏ భావం ప్రకటించలేదు. విజయ గతన అలా ఎందుకన్నాడో అర్థం కాలేదు. కూర వేయబోయింది. చెప్తే నీకు కాదు కస్సుమన్నట్టుగా అన్నాడు. నేను వడ్డించుకోగలను వెళ్ళు. విజయ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. గబగబా అక్కడి నుండి ఇవతలికి వచ్చేసింది. దుర్గారాణి రవీంద్ర ఇంటికి వచ్చినప్పటి నుంచి వాళ్ళని ఓ కంట కనిపెడుతూనే ఉంది. రవీంద్ర కోపంగా నేను వడ్డించుకోగలను వెళ్ళు అన్నప్పుడు ఆవిడ మంచినీళ్ళకి అన్నట్టుగా అటు వచ్చింది. అదేమిటి నువ్వే వేసుకుంటున్నావు? చంద్రం ఏమయ్యాడు? నేను వడ్డిస్తానుండు ఏమీ ఎరగనట్టుగా అంది. ఏం నేను వేసుకుంటే ముద్ద దిగదా, పరువు నష్టమా అన్నాడు తల ఎత్తకుండానే. అతని మూడ్ బాగోలేదని గ్రహించిన దుర్గారాణి మెల్లగా అక్కడి నుండి వెళ్ళిపోయింది. భోజనం అయిందనిపించి రవీంద్ర తన గదిలోకి వెళ్ళిపోయాడు. విజయ్ అలా భయపడినట్లు పారిపోవడం అతనికి నచ్చలేదు. పైపెచ్చు కోపం వచ్చింది కూడా. ఏదో తప్పు చేసినట్లు అలా ఎందుకు పారిపోవాలి? పోనీ పిరికిదా, భయస్తురాలా అనుకుంటే అది వేరే సంగతి. ఎవరైనా ఏదైనా అంటే తను చెప్పడా? ఎవరైనా విజయనంటే తను చూస్తూ ఊరుకుంటాడా? తన గురించి పల్లెత్తు మాట రానియనని చెప్పనే చెప్పాడు. తను అనుకున్నదంతా తలకిందులైంది విసుగ్గా అనుకున్నాడు. ఆ రోజు ఇద్దరు గదిలో ఉండగా వదినగారు చూసినందుకు అతనేం భయపడలేదు. విజయ్ను కూడా భయపడవద్దని చెప్దామనుకున్నాడు. ఆ అవకాశం ఇవ్వకుండానే వెళ్ళిపోయింది. వదినగారు కానీ ఆవిడ ద్వారా తెలిసి తండ్రి అన్నగారు ఎవరు అడిగినా నిర్భయంగా తన మనసులో మాట చెప్పదలుచుకున్నాడు. వాళ్ళేమీ అడగలేదు. తను పనిగొట్టుకొని చెప్పదలుచుకోలేదు. మధ్య విజయ వెళ్ళిపోవడం అతనికి నచ్చలేదు. కానీ విజయ ఆడపిల్ల, అందులోనూ ఇంట్లో వంట మనిషి కూతురు. వదినగారు ఏమీ అనకుండా వదిలిపెడుతుందా అని అతను ఆలోచించలేదు. విజయ పక్క మీద దొర్లుతోంది నిద్రపట్టక. తను ఏ తప్పు చేయకుండా వీళ్ళందరి చేత ఎందుకు పడాల్సి వస్తుంది? దుర్గారాణి అంటే అది వేరే సంగతి. అతనికి తన మీద కోపం వచ్చింది. తన గురించి కొంచెమైనా నిదానంగా ఆలోచిస్తే అతను అలా కస్సుమనగలిగేవాడా? అమ్మకి తొందరగా జ్వరం తగ్గిపోతే ఇక్కడి నుండి వెళ్ళిపోవచ్చు అనుకుంది. మర్నాడు విజయ తల్లిని వాళ్ళకి చెప్పేయి వెళ్ళిపోదాం అంది మొదలుపెట్టి. రవి తల్లికి చెప్పాడు విజయ ప్రకాశం ఇంటికి వెళ్ళిందని. ఆవిడ వెంటనే విజయ్ని పిలిచింది. అక్కడ ఎవరూ లేకుండా చూసి నిష్ఠూరంగా నిర్ధారణ చేసుకుని విజయని దగ్గరికి రమ్మని నెమ్మదిగా అడిగింది. నువ్వు మా అబ్బాయి ఇంటికి వెళ్ళావట కదా? విజయ అవునంది. మరి ఇన్నాళ్ళు నాకు చెప్పలేదే విజయ? బాధగా అడిగింది. నాకు తెలియదండి అమాయకంగా అంది. విజయ, మా కోడలు ఎలా ఉంటుంది? బాగా మాట్లాడుతుందా? రవి చెప్పాడులే, ఎంతో మంచిదట, చక్కగా మాట్లాడుతుందట అంటూ ఏవేవో అడగటం, తనే జవాబులు చెప్పేసుకోవడం. విజయకి ఆవిడని చూస్తే జాలేసింది. తర్వాత ఆవిడ నెమ్మదిగా అంది, విజయ, నా కొడుకుని చూడాలని, నా కొడుకుని చూసి ఎన్నాళ్ళయిందనుకుంటున్నావు? రవిబాబే వెళ్ళి వచ్చి నాకు వాళ్ళ క్షేమ సమాచారం చెప్తుంటాడు. విజయ, నువ్వు వెళ్ళి రాగానే వాళ్ళ కబుర్లు నాకు చెప్పాలి, తెలిసిందా? అలాగేనండి అంది. ఆవిడ బాధ ఆరాటం విజయ మనసులో నాటుకుపోయాయి. ఎవరూ వినరని రవి చెప్పుకొని అతని ద్వారా వాళ్ళ యోగక్షేమాలు తెలుసుకుంటుంది. మరి అమ్మ అన్నయ్య పేరు వింటేనే తను మండిపడుతుంది. అమ్మ తన బాధని తనలోనే దాచుకుంది. కొడుకును చూసి 4 ఏళ్లు దాటిపోయింది. ఒక్క ఉత్తరం కూడా రాయరు. ఆవిడికి మనసులో బాధగా ఉంటుంది, కానీ పైకి చెప్పుకోదు, తేలదు. అందుకే విజయ తన మాటలతో గాని చేతలతో గాని తల్లిని నొప్పించకూడదనుకుంది. మధ్యాహ్నం 3 గంటలవుతుంది. దుర్గారాణి హాల్లోనే ఏదో పత్రిక తిరిగేస్తూ కూర్చుంది. సుందరమ్మ దుర్గారాణి దగ్గరికి వచ్చి అమ్మగారు అంది. దుర్గారాణి పుస్తకంలోంచి తల ఎత్తి ఏమిటి అన్నట్టు చూసింది. మా అమ్మాయికి ఉద్యోగం దొరికిందమ్మా, మేము వెళ్ళిపోదామని. అది చెప్పడానికి సుందరమ్మ ఏదో తప్పు చేస్తున్నట్టుగా అయిపోయింది. ఉద్యోగమా? ఇంత హఠాత్తుగా ఎక్కడ దొరికింది ఉద్యోగం అనుకుంది దుర్గారాణి. దుర్గారాణి ఏం మాట్లాడకుండా అలా చూడ్డంలో సుందరమ్మ కంగారు పడింది. మీరు మరో మనిషిని చూసుకునే వరకు నేను ఉంటానమ్మా, ఈలోగా చూసుకుంటారని చెప్తున్నాను అంది వినయంగా. దుర్గారాణి రవీంద్రని విజయని లైబ్రరీ గదిలో చూసినప్పటి నుంచి వంట మనిషి కోసం చూస్తూనే ఉంది. సరే అన్నట్టుగా తల ఆడించి మళ్ళీ పత్రిక ముఖానికి అడ్డు పెట్టుకుంది దుర్గారాణి. ఇక నువ్వు వెళ్ళొచ్చు అన్నట్టు. సుందరమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోయింది.
తరువాయి భాగం మరో వీడియోలో. మీకు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.